హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రాత్రిపూట కృష్ణప్రసాద్ దగ్గర నుండి శారదకి ఫోన్ కాల్ వస్తుంది. ఏంటండి చెప్పండి అని చెప్పేసి శారద అనడంతో, ఆకలిగా ఉంది శారద, అందుకే ఫోన్ చేశాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, ఏమండి 10 నిమిషాల్లో నేను మీ దగ్గర ఉంటానండి, ఇప్పుడే వస్తున్నాను, మీరు భోజనం చేద్దరు అని చెప్పి శారద అంటుంది. తర్వాత ఇక శారద పెద్ద భోజనం క్యారేజ్ పట్టుకొని బయలుదేరుతూ ఉంటుంది. ఇక భూమి బాల్కనీలో నిలబడి అత్తయ్య వెళ్ళి రండి జాగ్రత్త అని చెప్పేసి దూరంగా నుండి సైగ చేస్తూ ఉంటుంది. అయితే సూర్య శారదని ఫాలో అవుతూ ఉంటాడు. ఇక సూర్యని భూమి గమనించేస్తుంది. అదేంటి అత్తయ్య ఆటోలో భోజనం పట్టుకుని వెళ్తూ ఉంటే కన్నా ఈ sp సూర్య గారు ఫాలో అవుతున్నారేంటి అంటే డౌట్ వచ్చిందనమాట. మామయ్యని పట్టుకోవడానికే ఇలా వెళ్తున్నారా, అయ్యో ఇప్పుడు ఏం చేయాలి అని చెప్పేసి భూమి కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక నేరుగా శారద కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి భోజనం వడ్డించగానే ఇక కృష్ణప్రసాద్ కూడా భోజనం చేస్తూ ఉంటాడు. అయితే సూర్య శారదని మిస్ అయిపోతాడు. ఆటోవాడి దగ్గరికి వెళ్ళి, రే నువ్వు ఇందాక ఒక ఆవిడ్ని ఆటోలో తీసుకొచ్చి ఒక ఇంటి దగ్గర దింపావు కదా, ఆ ఇల్లు ఏదో చూపించరా రారా అని చెప్పేసి ఇక సూర్య ఆటో అన్ని అరుస్తూ ఉండడంతో, సార్ నన్నేం చేయకండి సార్, నేను ఆవిడ ఎక్కడ దిగానో చూపిస్తాను సార్ అని చెప్పేసి ఇక ఆ ఆటో అతనైతే గన శారద ఉన్న ఇంటిని చూపించేస్తాడు. ఇక శారద డోర్ గడియ పెట్టుకొని మరీ భోజనం వడ్డిస్తుంది. ఇక భోజనం చేస్తూ ఉన్న కృష్ణప్రసాద్ ఎంతో సంతోషంగా ఉంటాడు. ఇక వెంటనే సూర్య డోర్ కొట్టేసి, మర్యాదగా డోర్ ఓపెన్ చేయండి, కృష్ణప్రసాద్ బతికే ఉన్నాడు అనే నిజం నాకు తెలిసిపోయింది, డోర్ ఓపెన్ చేస్తారా లేదా అని చెప్పేసి ఇక sp సూర్య డోర్ని గట్టిగా కొడుతూ నిలదీస్తూ ఉంటాడు. శారద ఇంకా కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా చాలా టెన్షన్ పడిపోతూ ఉంటారు. మరి భూమి సూర్యని ముందే చూసింది కాబట్టి కృష్ణప్రసాద్ని ఎలా కాపాడుతుంది అనేది రాబోతున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.